అందరికీ నమస్కారం అండి. శ్రావణ శనివారంలో గనక కొన్ని పనులు చేసినట్లయితే అనేక కష్టాలు మిమ్మల్ని వెంటాడుతూ ఉంటాయి. ఈ శ్రావణ శనివారం రోజు మనము ఏ పనులు చేసినట్లయితే మంచి ఫలితాలు వస్తాయో, అలాగే శనివారం రోజు ఎట్టి పరిస్థితుల్లో ఏ పనులు చేయకూడదో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ముందుగా ఓం వెంకటేశ్వరాయ నమః అని కామెంట్ చేయండి. ఇక లేట్ చేయకుండా శనివారం రోజు ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు అన్న విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాము. శ్రావణమాసంలో వచ్చే ప్రతి శనివారానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఎందుకంటే మనం మామూలుగా చేసే పూజల కంటే కూడా శ్రావణమాసంలో చేసే పూజలకు ఎక్కువ పుణ్యఫలితం దక్కుతుంది. అందువలన శ్రావణమాసంలో ప్రతి శనివారం రోజు శ్రీ వెంకటేశ్వర స్వామిని గనక పూజించినట్లయితే జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో జీవించటం జరుగుతుంది. ముఖ్యంగా శ్రావణమాసంలో ప్రతి శనివారం రోజు కొన్ని తప్పులు మాత్రం అస్సలు చేయకూడదు. ఒకవేళ గనక మీరు ఆ తప్పులు చేసినట్లయితే జీవితంలో అష్టమశని దోషాలు ఏర్పడతాయి. ఇంట్లో ఎప్పుడూ కూడా డబ్బు కష్టాలే ఉంటాయి. ముఖ్యంగా శనివారం రోజు బెండకాయ, మామిడికాయ పచ్చడి, పండు మిరపకాయలను అస్సలు తినకూడదు. అలాగే శ్రావణ శనివారం రోజున కందిపప్పుకు దూరంగా ఇంట్లో కందిపప్పును వండకూడదు. శనివారం రోజు ఒకవేళ కందిపప్పు కనుక తిన్నట్లయితే అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. మీరెప్పుడూ ఆరోగ్యంగా ఉండాలంటే శనివారం రోజు కందిపప్పు తినకుండా ఉండాలి. అలాగే శనివారం రోజు కందిపప్పుని కొనకూడదు. ముఖ్యంగా శనివారం రోజు ఉప్పును అస్సలు కొనకూడదు. శనివారం రోజు ఉప్పును గనక ఇంటికి తెచ్చుకున్నట్లయితే ఇంట్లో ఆర్థిక కష్టాలు ఏర్పడతాయి. శనివారము మినప్పప్పు, నువ్వులు, చీపురు, అలాగే నూనె కొనుగోలు చేయకూడదు. ఈ వస్తువులను కనుక శనివారం రోజు కొన్నట్లయితే జీవితంలో అనేక కష్టాలు ప్రారంభమవుతాయి. శనివారం రోజు నూనె గనక కొన్నట్లయితే ఇంట్లో ఎవరో ఒకరికి అనారోగ్య సమస్యలు వస్తాయి. శనివారం రోజు చెప్పులు, కొత్త బూట్లు మొదలైన వాటిని కొనకూడదు. ఇనుముతో చేసిన ఏ వస్తువైనా సరే శనివారం రోజు ఇంటికి తెచ్చుకోకూడదు. అలాగే శనివారం రోజు కొత్త బట్టలు కొనటము మంచిది కాదు. శనివారం రోజు ఎరుపు రంగుకు దూరంగా ఉండాలి. శ్రావణ శనివారం రోజున ఎరుపు రంగులో ఉన్న బట్టలను మాత్రము అస్సలు ధరించకూడదు. శనివారం రోజు పాలు తాగకూడదు. ఒకవేళ పాలు గనక తాగాలంటే కొంచెం బెల్లం ముక్క వేసుకొని తాగాలి. శనివారం రోజు పురుషులు అత్తమామల ఇళ్లకు వెళ్ళకూడదు. వెళితే అత్తమామలతో ఉన్న సంబంధాలు చెడిపోతాయి. శనివారం రోజు పూజ చేసుకునేవారు వెంకటేశ్వర స్వామి పటానికి ఖచ్చితంగా తులసీమాలను వేయాలి. ఇలా తులసీమాలను వేసినట్లయితే మీరు చేసే పూజకు మంచి ఫలితం లభిస్తుంది.
శనివారం రోజు పూజ చేసేటప్పుడు ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ పూజ చేస్తే స్వామివారి యొక్క అనుగ్రహము కలుగుతుంది. శనివారం పూజ చేసేవాళ్ళు నీలం రంగులో ఉన్న బట్టలను ధరించి పూజ చేసుకుంటే చాలా మంచిది. శనివారం రోజు మాత్రమే దేవుని గదిలో ఉన్న పటాలను శుభ్రం చేయాలి. మిగతా ఏ రోజుల్లో కూడా దేవుని పటాలు శుభ్రం చేయకూడదు. శనివారం పూజ చేసేటప్పుడు చామంతి పూలతో కానీ గులాబీ పూలతో కానీ దేవుని పూజ చేస్తే జీవితంలో ఎలాంటి కష్టాలు రాకుండా ఉంటాయి. శనివారం రోజు జుట్టు కత్తిరించుకోవటము, గోర్లు కత్తిరించుకోవటము నిషేధింపబడింది. అలా గనక చేస్తే శనీశ్వరునికి కోపం వచ్చి శనిగ్రహ దోషాలు ఏర్పడతాయి. పెళ్ళైన స్త్రీలు శనివారం రోజు చేతులకున్న గాజులను ఎలాంటి పరిస్థితుల్లో తీయకూడదు. శనివారం రోజు తూర్పు అలాగే దక్షిణ దిశ వైపు ప్రయాణం చేయకూడదు. శ్రావణ శనివారం రోజున మాంసాహారానికి దూరంగా ఉండాలి. శనివారం మాంసం తిన్నట్లయితే జీవితంలో అనేక కష్టాలు ఏర్పడతాయి. శనివారం రోజు పూజ చేసేటప్పుడు పూజ పూర్తయిన తర్వాత వెంకటేశ్వర స్వామికి ఖచ్చితంగా పచ్చకర్పూరంతో హారతి ఇవ్వాలి. ఎందుకంటే పచ్చకర్పూరం అంటే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టము. పచ్చకర్పూరంతో హారతి కనుక ఇచ్చినట్లయితే జీవితంలో ఏర్పడిన ఆర్థిక కష్టాలు తొలగిపోతాయి. శ్రావణ శనివారం రోజు ఏదైనా ఒక శివాలయానికి వెళ్ళి శివునికి పాలతో అభిషేకం చేయాలి. ఇలా గనక చేసినట్లయితే భర్త యొక్క సంపద విపరీతంగా పెరుగుతుంది. అతి కొద్ది కాలంలోనే ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. ఎవరైతే ఆర్థిక సమస్యలతో బాధపడుతుంటారో అలాంటి వారు శ్రావణ శనివారం రోజు ఒక కొబ్బరికాయ తీసుకొని దానిపై కుంకుమ బొట్టు పెట్టి దేవునికి నమస్కారం చేసి పూజాగదిలో ఉన్న దేవుని ముందు కొట్టాలి. ఇలా గనక చేసినట్లయితే ఆర్థిక సమస్యలన్నీ తీరిపోతాయి. శ్రావణ శనివారం రోజున ఒక పసుపు వస్త్రం తీసుకొని అందులో 7 లవంగాలు వేసి మూటలాగా కట్టి పూజాగదిలో పెట్టి సాంబ్రాణి ధూపం వేయాలి. ఇలా ఎవరైతే చేస్తారో వారింట్లో 7 తరాల వరకు తిన్నా కూడా తరగని సంపద లభిస్తుంది. మనీ ప్లాంట్ మొక్కను అదృష్టపు మొక్కగా భావిస్తారు. ఎవరింట్లో అయితే మనీ ప్లాంట్ మొక్క ఉంటుందో అలాంటి ఇళ్లలో డబ్బు ఎక్కువగా ఉంటుంది. అందువలన శనివారం రోజు ఇంట్లో మనీ ప్లాంట్ మొక్కను తీసుకొచ్చి పెంచుకోవాలి. ఇంట్లో మనీ ప్లాంట్ మొక్కను పెంచుకోవాలనుకున్న వారు దానిని కొనుక్కొని తీసుకొచ్చి పెంచుకోవాలి. అంతేకాని ఎవరిళ్ల నుంచి కూడా మనీ ప్లాంట్ మొక్కను తీసుకొచ్చి పెంచుకోకూడదు. అలాగే మన ఇంట్లో ఉన్న మనీ ప్లాంట్ మొక్కని ఎవరికీ కూడా ఇవ్వకూడదు. ఈ వీడియోలో చెప్పిన విధంగా ఈ నియమాలు పాటించినట్లయితే వెంకటేశ్వర స్వామి యొక్క కరుణా కటాక్షాలతో మీ ఆర్థిక సమస్యలన్నీ తీరిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.